నమః ఓం భూరూపాయ నమః అగామికే నమః ఓం భూరూపాయ నమః సర్వజ్ఞానేశ్వరాయ నమః ధర్మజ్ఞానే నమః ఓం శాంభవే నమః ఓం శాంభవే నమః ఓం శంకరే నమః ధర్మమంగళాయ నమః ఓం నిర్భూతాయ నమః ఓం శాస్త్రాయ నమః ఓం భావ ఓం మహాబలాయ నమః కళాశరూపాయ నమః కాల సంహారకే నమః యోగినే నమః యోగి మధ్యే నమః ఓం ధ్యానం ఓం రూపాయ నమః ఓం సర్వాంగాయ నమః ఓం తపస్వే నమః జ్ఞానరూపాయ నమః భూపతే నమః భూపదాయ నమః కళాదే నమః గుణ మాతాంబరాయ నమః నిత్యనీలాంజనాయ నమః సర్వజ్ఞానే నమః ఓం దుర్గరూపిణే నమః ఓం సరస్వతి నమః సర్వగతాయ నమః ఓం నమః ఓం ఓం దుర్గాయ నమః ఓం సరస్వే నమః జగన్నాత్మకాయ మహాయోగ్య నమః ఓం జగత్పాయ నమః. భక్తాగ్రసులారా, నవరా సందర్భ అమ్మవారికి కుంకుమార్చన చాలా విశేషమైనటువంటిది. ఇవాళ అమ్మవారు మహాలక్ష్మి అమ్మవారు, దుర్గా అమ్మవారు ఇవాళ చేసే విశేషమైనటువంటిది. ఇంతమంది జనం వచ్చినట్టు అమ్మవారి యొక్క అనుగ్రహం వారి మీద ఉంది. ఆ భగవంతుని దయవల్ల వారందరూ కూడా ఆయుర ఆరోగ్యాలు సకల ఐశ్వర్యములు సంతానం కలవాలని చెప్పి అమ్మవారి యొక్క ఆశీర్వచనం కూడా అమ్మవారి యొక్క పూజాకారం చక్కగా జరుగుతున్నది. తీర్థ ప్రసాదం తీసుకొని అమ్మవారి ఉపాధి కావాలని మనం పెడుతున్నాం. జయ దుర్గా మాతాకి.
ఈరోజు మహాలక్ష్మి అవతారంలో అమ్మవారు వెలిసి ఉన్నారు. అదేవిధంగా ప్రతి సంవత్సరము ఇక్కడ కుంకుమ పూజ మహాలక్ష్మి అవతారం రోజు శుక్రవారం రోజు జరుపుకోవడం అనేది ఆనవాయితీగా వస్తున్నటువంటి సందర్భం. ఆ సందర్భంలో మనము ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేసుకున్న కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి మనందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మరి అమ్మవారు తొమ్మిది రోజులు తొమ్మిది అవతారాల్లో వెలిసి ఉన్నది. ఒక్కొక్క రోజు ఒక్కొక్క అవతారము. అయితే ఈరోజు మహాలక్ష్మి అవతారంలో మహిళలందరికీ కూడా అష్టైశ్వర్యాలని, సౌభాగ్యాన్ని, పసుపు కుంకుమలను ఎల్లవేళలా కాపాడాలని ఆ తల్లిని కోరుకుంటూ మేము ఈ పూజ జరిపించుకుంటున్నాము. అదేవిధంగా అన్నపూర్ణాదేవి అవతారంలో మరి ప్రజలందరికీ కూడా అన్నపూర్ణ మాతగా పాడి పంటలు, మరి ధనరాశులను, ధాన్యాల్ని అందించే తల్లిగా మరి ఆ రోజు కొలుస్తున్నాము. మరి అలా కొలవడం వల్ల ఆ అవతారంలో అమ్మవారు మన అందరికీ కూడా అన్నపానీయాలని అందించే తల్లిగా ఆ రోజు కొలుసుకుంటున్నాము. అదే విధంగా ఒక్కొక్క రోజు ఒక్కొక్క అవతారం ఎత్తి అమ్మవారు ప్రజలందరినీ కాపాడట కోసము మరి భూమి మీద అవతరించినటువంటి తల్లి కాబట్టి మరి ఈ వేడుకను మనం ఇంత ఘనంగా తొమ్మిది రోజులు జరుపుకుంటున్నాము. మరి అదే విధంగా బతుకమ్మ కూడా మహిళలందరికీ కూడా మరి చిన్నప్పటి నుంచి కూడా వారు పెరిగే విధానాన్ని, వారు తర్వాత పెద్ద అయిన తర్వాత అత్తగారింటికి వెళ్ళిన తర్వాత ఏ విధంగా ఉండాలనో ఆ విధానాన్ని కూడా అంతటిని తెలియజేసే పండుగగా బతుకమ్మ పండుగను మనం జరుపుకుంటున్నాము. మరి ఇదన్న దీనన్న అన్నిటికీ కూడా కారణం ఏంటంటే ఆనాడు ఋషులు మహర్షులు మరి వారందరూ కూడా మన సంస్కృతి సాంప్రదాయాల్ని మరి ఇంత మంచిగా డిజైన్ చేసి పెట్టిండ్రు, మరి మనకు అందించిండ్రు. మరి వారందరికీ కూడా మనం రుణపడే ఉన్నామని చెప్పాలి ఈ సందర్భంగా. మరి ఈ సంస్కృతిని మనం ఎల్లవేళలా కాపాడుకోవాలి అని అంటే మరి ఇలాంటి కార్యక్రమాలు చేసుకున్నప్పుడే, మరి అందరూ తెలుసుకున్నప్పుడే దానికి ఒక ఫలితం ఉంటుంది. వారు వారు చేసిన దానికి కూడా కృషికి కూడా మరి మనం ముందు ముందు అందించేది మరి ఈ విధంగా నడిపించుకుంటూ పోతున్నట్టే పోతున్నట్లయితేనే కానీ దానికి లేకపోతే మనం అడుగున పడిపోతాము. కాబట్టి మన దేశ సంస్కృతి సాంప్రదాయాల్ని కాపాడుకోవాలని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన ముప్పై నాలుగో వార్డు ప్రజలందరికీ కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
జై బలో దుర్గా మాతా కీ జై, బలో దుర్గా మాతా కీ జై, జై భక్తి. మంత్రహీనం, క్రియాహీనం, భక్తిహీనం.